ఇరాకుల మోటార్ సైకిల్ చూడు, ఇక మొత్తం సెకండ్ హ్యాండ్ బండ్లు. ఏ సలాం అలైకుం. ఇక్కడ ప్రతి ఒక్కరికి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన బండ్లు ఏం సాది మామ, బండి ఎందుకు అమ్ముతున్నావే?
మా బైక్ల డీలర్ ఈ మనిషి. ఎవరికైనా బైక్ కావాలంటే ఈ మనిషికి కాల్ చేయండి. నంబర్ ఇప్పుడు డిస్క్రిప్షన్ లో పెడతాం.
కాదు, బండికేమో బండి అంటారు.
అయ్యో, ఈ దూరం 3,50,000 రేటు కొన్నాడు, ఏడాది అవుతుంది. మళ్ళీ 3,50,000 కావాలన్నట.
ఈ బండి 3 లక్షలు, 3 లక్షలకైనా పోతలేదు ఇక బండి.
50,000 పోతాయి కావచ్చు.
3 లక్షలు అంటే ఏంది బాగా కాదు. ఇక్కడ మన ఇంటికి ఎన్ని అవుతుంది? 15,000, 15,000, 20,000 లోపే. 20,000, 20,000 లోపు వేసుకో, 20,000 వేసుకో.
20,000 అవుతుంది.
20,000 కూడా ఈ బండి మొత్తం కూడా చేయలేరు. అదే మనం కొందాం అనుకుంటాయా 30,000 కావాలి అదే బండి పోవాలంటే.
అయ్యో, మావాడు పోయి బుదిరికిత్తుండు, ఇక మెల్ల అన్ని బుగ్గ ఎత్తుండు.
చూడరు ఇక్కడ ఎంత బుక్ చేసినా ఇక్కడ మన బుగ్గలో కూడా తప్ప ఏం కాదు. ఇరాకులో సెకండ్ హ్యాండ్ బండ్లు ఎన్ని బండ్లు ఉంటాయో చూడు. ఇది ఒక బండి ఇట్లా లక్షకు 2 లక్షలు అమ్ముతారు. మొత్తం బండ్లే బండ్లు, బండ్లే బండ్లు. ఇక మావాడు బండి అమ్మడానికి వచ్చిండు. ఇగో ఈ బండి పోతలేదా? ఎంత నాట పైసలు? మావాడు 2 లక్షల కన్నా కానీ అమ్ముతలేడు. ఓకేనా? మావాడు బండ్లు ఎంతగానో ఎట్లున్నా చూడు ప్రతి ఒక్కరు. బండి అయితే హైలైట్ ఉన్నది కదా, చూడ ఒకసారి ఎట్లున్నదా అంటే హైలైట్ ఉంటాయి బండ్లు ఈడ. ఈ మొత్తం బండ్లదే మొత్తం ఈ దుకాణం అంతా చూడు. ఈ బజార్ బండ్ల బజార్ అంటారు. ఈ బండ్ల బజార్ కదా వచ్చేసాం. బండ్ల బజార్లో ఎంత పోతుందో ఏం కదా చూడు ఇక.